హలో ఫ్రెండ్స్, టూత్ బ్రష్ని ఎలా వినియోగించుకోవాలో మీకు తెలుసా? నోటిని శుభ్రంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే మనం తిన్న ఆహారం నోటిలోంచి కడుపులోకి చేరుతుంది. దీనికి మనం ముందుగా చేయాల్సిన పని బ్రష్ను ఎప్పటికప్పుడు మార్చడం, అలాగే బ్రష్ను శుభ్రంగా ఉంచుకోవడం. నాణ్యమైన బ్రష్లను ఉపయోగించడం ద్వారా నోటి ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. అలాగే బ్రష్ను రోజుకు 2 సార్లు చేయమని చెబుతున్నారు నిపుణులు. ఈ క్రమంలో టూత్ బ్రష్ ఎన్ని రోజులకు మార్చాలి అనేది, దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం.
నోటి ఆరోగ్యం అనేది మొత్తం శరీర ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. దంతాలు, చిగుళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే మనం సరిగ్గా ఆహారం నమలగలం, స్పష్టంగా మాట్లాడగలం, ఆత్మవిశ్వాసంతో నవ్వగలం. నోటి పరిశుభ్రతను నిర్లక్ష్యం చేస్తే దంతక్షయం, చిగుళ్ళ వ్యాధులు, నోటి దుర్వాసన వంటి సమస్యలు తలెత్తవచ్చని నిపుణులు చెబుతున్నారు. ఈ క్రమంలోనే టూత్ బ్రష్ని ఎక్కువ కాలం ఉపయోగించడం వల్ల అందమైన చిరునవ్వుని దూరం చేయడమే కాదు, నోటి అపరిశుభ్రత అనేది గుండె జబ్బులకి దారితీస్తుందని నిపుణులు అంటున్నారు. టూత్ బ్రష్ విషయంలో 3 మంత్ రూల్ పాటించాలని నిపుణులు చెబుతున్నారు. అంటే ప్రతి 3 నెలలకు ఒకసారి బ్రష్ ఎంత బాగున్నా సరే మార్చేయాల్సిందేనని అంటున్నారు. ఆ తరువాత వాడిన అది పనిచేయదని, ఈలోగా వాటి బ్రసిల్స్ రూపు కోల్పోతాయని తెలిపారు. దీంతో మీరు ఎంతసేపు బ్రష్ చేసినా దంతాలు శుభ్రమవ్వకపోగా దంత సమస్యలకు దారితీస్తాయని పేర్కొన్నారు. అంతేకాకుండా అరిగిపోయిన టూత్ బ్రష్ శుభ్రపరచడంలో తక్కువ ప్రభావవంతంగా ఉంటుంది. కాబట్టి టూత్ బ్రష్ ప్రతి 3 నుంచి 4 నెలలకు లేదా బ్రష్ యొక్క ముళ్ళ గరికెలు చిరిగిపోతే ముందుగానే మార్చాలి. బ్రష్ బాగున్నా కూడా కొన్ని రోజులకు అది సూక్ష్మజీవులకు ఆవాసంగా మారుతుందని నిపుణులు పేర్కొన్నారు. పైగా చాలా వరకు వీటిని షింకుల దగ్గర, బాత్రూముల్లోనే ఉంచుతుంటారని, ఇలా చేయడం వల్ల టూత్ బ్రష్లపై సూక్ష్మజీవులు, బ్యాక్టీరియాలు చేరుతాయని హెచ్చరిస్తున్నారు. ఇవి గుండె జబ్బులు, ఆర్థరైటిస్, స్ట్రోక్ వంటి తీవ్రమైన ఆరోగ్య సమస్యల వ్యాప్తికి కారణమవుతాయని ఓ అధ్యయనం పేర్కొంది. కాబట్టి ఎప్పటికప్పుడు మార్చక తప్పదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. బ్రష్ చేస్తూ ఆలోచించడం, ఈ క్రమంలో దాన్ని నమలడం లేదా గట్టిగా రుద్దడం వంటి అలవాట్లు ఉంటాయి. దీంతో కొత్తది తీసిన కొద్ది రోజులకే రూపు కోల్పోయి కనిపిస్తుందని నిపుణులు చెబుతున్నారు. ఇంకా సమయం ఉందిలే అని అలాగే వాడుతున్నారేమో. ఇలా వాడడం వల్ల సమస్యగా మారే అవకాశం ఉందని తెలిపారు. ఇవి దంతాలను శుభ్రం చేయవు కాబట్టి ఎప్పటికప్పుడు మార్చడం మంచిదని తెలిపారు. జలుబు, జ్వరం, దగ్గు వంటి వచ్చి తగ్గాక బ్రష్ని మార్చాలట. ఎందుకంటే వీటికి కారణమయ్యే బ్యాక్టీరియా, వైరస్లు ఈ క్రమంలో బ్రష్ మీదకి చేరుతాయంటున్నారు నిపుణులు.
ఒంట్లో నశించిన ఇవి దాని మీద మాత్రం కొన్ని రోజుల పాటు బతకగలవని, దీంతో తిరిగి ఇన్ఫెక్షన్ దరిచేరే ప్రమాదమూ ఉందని హెచ్చరిస్తున్నారు. అందుకే ఏదో వైరల్, బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ తర్వాత మార్చమంటున్నారు. నోటి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఉదయం నిద్ర లేవగానే, రాత్రి పడుకునే ముందు ఫ్లోరైడ్ టూత్ పేస్ట్తో కనీసం 2 నిమిషాల పాటు బ్రష్ చేయాలి. అంతేకాకుండా బ్రష్ని 45 డిగ్రీల కోణంతో పట్టుకొని దంతాల ఉపరితలాలపై, చిగుళ్ళ దగ్గర సున్నితంగా వృత్తాకార కదలికలతో బ్రష్ చేయడం, బలంగా రుద్దడం వలన దంతాల ఎనామిల్ దెబ్బతినే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. అంతేకాకుండా ప్రతి 3 నెలలు, 3 టు 4 నెలలకు ఒకసారి టూత్ బ్రష్ను ఖచ్చితంగా మార్చాలని సూచిస్తున్నారు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.